హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మీషో నుండి below 300 rupees 2 tops అయితే తీసుకున్నానండి. చూస్తున్నారుగా, ఫస్ట్ టాప్ వచ్చేసి రేయన్ క్లాత్. ఇదైతే సీ బ్లూ కలర్ అయితే ఉందండి. ఇందులో మీకు చాలా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్ అయితే ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ అయితే పఫ్ మోడల్ అయితే వచ్చింది, చాలా బాగున్నాయి. ఎల్బో వరకు అయితే హ్యాండ్స్ వచ్చాయండి. లోపల లైనింగ్ వచ్చేసి క్రేప్ క్లాత్ అయితే ఇచ్చారు. మీరు దీనిపైకి అయితే పింక్, పీచ్, వైట్ కలర్ ఏ లెగ్గిన్ వేసినా చాలా బాగుంటుంది. చాలా క్లాస్ అయితే ఉంటుందండి. మీకు ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఈ టాప్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ స్లీవ్స్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. ఇది కూడా మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఏమి కాదు. ఇది కూడా నాకు 290 రూపీస్కి అయితే వచ్చింది. లైనింగ్ అయితే మనకు ఫుల్ వరకు అయితే లైనింగ్ ఇచ్చారు. లైనింగ్ అయితే క్రేప్ క్లాత్ ఇచ్చారండి. మీరు ఎంత రఫ్గా అయినా యూస్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, కింది వరకు అయితే లైనింగ్ ఇచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఆఫీస్ వేర్కి, కాలేజ్ వేర్కి చాలా బాగుంటుంది. మీకు గనక నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి. బాయ్.